తూప్రాన్ డివిజన్ ఆధ్వర్యంలో చెరువు కట్ట ఆంజనేయ స్వామి దేవాలయం నందు ఏర్పాటు చేసినటువంటి మెదక్ జిల్లా ఎన్నికల సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అన్ని డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ కూడా
కార్యదర్శి డివిజన్ అధ్యక్షుడు చెప్పవచ్చు.
ఇస్తూ 2019వ సంవత్సరం నుంచి అయినాక మెదక్ జిల్లా సపరేట్ అయినప్పటి నుంచి 2019వ సంవత్సరంలో మధుశ్రీ గారు జిల్లా అధ్యక్ష పదవిగా మొట్టమొదటిసారిగా మెదక్ జిల్లాకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది నర్సాపూర్ డివిజన్ పక్షాన. అప్పుడు నిర్ణయం చేసుకొని ఆ తర్వాత మెదక్ డివిజన్ పక్షాన కాకులవరం వేదవ్యాస్ శర్మ గారు ఇప్పటి 3 సంవత్సరాలు చేసుకోవడం జరిగింది. అనంతరం ఈ సంవత్సరం తూప్రాన్ డివిజానికి అధ్యక్ష పదవి ఈ సంవత్సరం దామాషా ప్రకారం వస్తుంది కాబట్టి మా డివిజన్ పక్షాన మా తూప్రాన్ అయినటువంటి శలాక రాజేశ్వర శర్మ గారిని అధ్యక్ష పదవిగా ఉండడానికి సంపూర్ణంగా మా డివిజన్ పక్షాన మద్దతు ప్రకటిస్తున్నట్టుగా తెలియజేస్తున్నాను.
అధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అన్నట్టుగా ప్రపంచ శాంతిని కోరుకునే ఏకైక వ్యక్తులు ఎవరు అంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రపంచం మాత్రం సుభిక్షంగా ఉండాలని కోరుకునేటువంటి ఏకైక వ్యక్తి బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణులను ఐక్యతపరిచే దిశగా మెదక్ జిల్లాకు ఒక చక్కటి పేరుంది. మరి అలాంటి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా కలిసి మరి 3 సంవత్సరాల పదవీకాలం కాకులవరం వేదవ్యాస్ గారిది ముగియడంతో మరి ఇంకొక మరి Medak division, Toopran division, Narsapur division 3 డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు పెద్దలు అందరూ కూడా కలిసి మరి రొటేషన్ పద్ధతిలో ఈసారి తూప్రాన్కు అధ్యక్ష పదవి వస్తుంది కాబట్టి సలాక రాజేశ్వరి శర్మ గారిని మెదక్ డివిజన్ నుండి మేము ఏకగ్రీవంగా ప్రతిపాదిస్తున్నాము, బలపరుస్తున్నాము. తప్పకుండా ఆయనను అధ్యక్షుడిని చేసుకొని తీరుతాము తప్పకుండా. అలాగే ఎన్నో సమస్యలు ఉన్నాయి ఈరోజు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణ స్థితిగతులు ఉన్నాయి. మొన్ననే కొంతమంది దుర్మార్గులు మరి చిలుకూరు బాలాజీ ప్రధాన దేవాలయ అర్చకుని మీద మరి కూడా మరి ఇది అగ్రకులాల పేదలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాదు, ఆర్థిక స్థితిగతుల మీద ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాబట్టి వీటన్నిటి మీద కూడా మెదక్ జిల్లా కొత్త అధ్యక్షుని ఆధ్వర్యంలో సమగ్రమైనటువంటి విషిస్తున్నాం. ఈరోజు మా బ్రాహ్మణ యువతకు ఖచ్చితంగా అన్ని రంగాల్లో కూడా అవకాశం ఇవ్వాలి. అటు రాజకీయ రంగంలో కూడా బ్రాహ్మణులు ముందంజలో ఉండాలని చెప్పి కొత్త అధ్యక్షుని ఆధ్వర్యంలో మేము కూడా చక్కటి కార్యాచరణ రూపొందించుకుంటూ ఉన్నాం. మా దగ్గర కూడా సైనికుల్లాంటి బ్రాహ్మణ యువకులు ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి సంఘ బలోపేతం దిశగా పెద్దలు మరి పుంభావ సరస్వతి అయినటువంటి సోమయాజుల రవీంద్ర శర్మ గారు, అట్లాంటి పెద్ద మనుషులు ఉన్నటువంటి ఈ సంఘాన్ని మధుశ్రీ శర్మ గారు, ఇలాంటి వారు ఉన్నటువంటి ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ప్రభుత్వం దృష్టికి మా యొక్క సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ కూడా జాగృతపరిచి మరి ఉద్యమ కార్యాచరణను కూడా ప్రకటిస్తాం. మరి బ్రాహ్మణ యువకులకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా మరి వేద పాఠశాలలు కావాలి, ఈరోజు సంస్కృత పాఠశాలలు కావాలి. ఈరోజు తూప్రాన్లో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ డివిజన్ సంఘ అధ్యక్షులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాబోయే 3 సంవత్సరాలకు కానీ ఈరోజు నోటిఫికేషన్ బ్రాహ్మణ సంఘం జిల్లా బ్రాహ్మణ సంఘం నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. మరి మార్చి 18న జరిగేటువంటి ఎలక్షన్లలో మేము మా మెదక్ డివిజన్ పక్షాన మరి సోమయాజుల శలాక రాజేశ్వర శర్మ గారిని ఏకగ్రీవంగా మేము వారిని అధ్యక్షులు కావడానికి మా తరఫున మేము హితోధికంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
మార్చి 18వ తేదీ 2025 రోజున తూప్రాన్ పట్టణంలో నిర్వహించాలని సూచాయగా ఇంతకుముందు సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ముందుగా సన్నాహక సమావేశంగా నేడు ఇక్కడ తూప్రాన్ వీర హనుమాన్ మందిరంలో సమావేశము 3 డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు మరియు జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, సీనియర్ నుండి మరి జిల్లా యొక్క ఔన్నత్యాన్ని నిలుపుతూ జిల్లాకు బ్రాహ్మణ సంఘంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా నేడు తెలంగాణలో కూడా మెదక్ జిల్లాకు ఉన్నటువంటి పరపతిని, ప్రఖ్యాతిని, ఖ్యాతిని ఇమడింపచేస్తూ మళ్ళీ నెల జరిగే ఎన్నికల్లో ప్రతి బ్రాహ్మణ సోదరుడు సోదరిమణి పాల్గొని మనకు మరి ముందు ముందు 3 సంవత్సరాలకు 25, 28 సంవత్సరాలకు గాను కొత్త కార్యవర్గాన్ని నియమించుకోవడానికి అందరూ కూడా సహకరించి ఆ ఎన్నికల్లో పాల్గొని మరి దిగ్విజయం చేయాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాం.
మెదక్ జిల్లా 3 డివిజన్ల అధ్యక్ష కార్యవర్గం అధ్యక్షులు కార్యదర్శులు ఇక్కడ చెరువుకట్ట వీరాంజనేయ స్వామి దేవాలయంలో తూప్రాన్లో సమావేశమై వచ్చే మెదక్ జిల్లా ఎన్నికలు, బ్రాహ్మణ సంఘం ఎన్నికల గురించి ఈ సమావేశం నిర్వహించడం కోసం 3 డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు కూర్చొని ఈరోజు సమావేశం కోసం నిర్ణయం చేయడం కోసం అందరం వచ్చి సమావేశంగా కూర్చొని ఏకగ్రీవంగా ప్రయత్నం చేస్తాము అనేటువంటి తాపత్రయంలో ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే తేదీలు కూడా త్వరలో, అంటే తేదీలు కూడా త్వర కనుక ఈ యొక్క ఎన్నికల త్రైవార్షిక అంటే 3 సంవత్సరాలు అయిపోయింది కనుక మళ్ళీ కొత్తగా కార్యవర్గం కోసం ఈరోజు మళ్ళీ ఎప్పుడు అనేటువంటి చర్చ కోసం అందరం కూర్చొని ఈరోజు చర్చ జరుగుతూ వస్తుంది. కనుక దీని అందరికి కూడా మరి అందరు కూడా సామూహిక బ్రాహ్మణ సంఘం యొక్క పేరు ప్రఖ్యాతులు ఇదివరకు ఎట్లా ఉందో అంతకన్నా ఇన్మడింపజేయడానికి నూతన కార్యవర్గం రావాలని వీరాంజనేయ స్వామి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాకు పెట్రోల్ దండిగా.
మధ్యలో తాంబూలాలు
తాంబూలాలు పోస్ట్ చేయాలి, వాట్సాప్ చేయాలి.
నీకు ఇదేంటి వల్ల అల్లుడా?
జై పరశురామ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, గాయత్రి మాతా కీ గాయత్రి మాతా కీ.
ఒకసారి గణపతి ప్రార్థన. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో ధవలఛాయేర్ముఖైస్తీక్ష్ణైః గాయత్రీం గాయత్రి మాతా కీ బ్రాహ్మణ సంఘం బ్రాహ్మణ ఐక్యత.